Sir, piracy is going to be an sir, piracy is going to be an ongoing problem. We are not going to put a full stop to it. This is the changing world. Sir అడిగినట్టు as an industry we are ready to do any kind of messaging that is necessary for any department at all points of time అండి. మేము ప్రతి సినిమా ముందు సిగరెట్లు తాగొద్దు, సిగరెట్లు తాగొద్దు అంటే ఎన్ని రోజులు చెబుతున్నామండి? మానేశారు అందరూ. ఎవరు మాంటారండి? It is within you. How much of change do you want to put forward in your lives to make these changes? Here, what is it? We are very happy that the police caught iBomma. We are very very satisfied అండి. బట్ కీ థింగ్ ఇప్పుడు చెప్పాల్సింది ఏంటి వాళ్ళు మేము డేటా, మీ డేటా పోతుంది. Are you careful about that? మీరు ఆ సినిమా చూడకండి, మీ డేటా పోకుండా ఉండటానికి. That is one more opportunity. You are losing your data every day. Please be very careful. That is the caution that all of us have to take. And as indi- individual citizens, individual human beings, we have to start putting our best leg forward అండి. We just can't keep complaining about other things అండి. Thank you.
Sir, cinema cinema పరిశ్రమలో ఒక యూనిటీ లేకపోవడం వల్లనే ఈ ప- ఈ సమస్య ఉత్పన్నమైంది.
Thank
Sir sir one second one second one second.
పొరపాటున లేదు sir.
ఎందుకంటే ఒక సినిమా రిలీజ్ అయినాక నా సినిమా కాదులే, వాటి సినిమా రిలీజ్ అయింది, వాటి సినిమా బయటకు వచ్చింది, నా సినిమా కాదులే అన్న దా ఆ ధోరణి ఉండడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడింది చాలా మంది చెప్తుంటారు.
లేదండి, మేము పైరసీ సెల్ అని చేంబర్లో చాలా రోజుల ముందు బదులు అప్పటికి డిజిటల్గా
సార్, దాని స్టాఫ్ లేరు, స్టాఫ్ లేరు, మనుషులు లేరు, ఒక మనిషితో నడుస్తుంటుంది
సార్ ఇతనే.
ఏమండి ఏమండి ఏ- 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 సార్
సార్. ఆ, నేను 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 అక్కడికి వెళ్ళి చాలా చూశాను, చాలాసార్లు అక్కడికి వచ్చి కిరణ్ అని పనిచేస్తున్నాడు ఒకటి పిల్లగాడు, ఏం లేదు, ఏ ఏం లేదు.
సార్ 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 కిరణ్ ఆ పేరు పేరు తప్పు సార్. ఏమండి, ఆ పేరు తప్పు పేరు. పైరసీ సెల్ అని ఛాంబర్ కింద ఉంది. గత ఆరేళ్లుగా నేనే చూస్తున్నాను. మనీంద్ర అని చెప్పి ఎవరవుతున్నాడో అతనే ఇన్ఛార్జు. ప్రతి cinema, whoever gives a complaint, we take it up. We're doing our best.
Complaint ఇచ్చి చేతులు దులుపుకుంటే కాదు కదా సార్.
Sir సురే సార్, సురేష్ గారు చెప్పినట్టు it's an ongoing process. Digital, అంతకుముందు ఫిజికల్ పైరసీ అని అరికట్టే ఛాన్స్ ఉండేది. డిజిటల్ పైరసీ అరికట్టలేం. It's an ongoing process. It is developing over period of time. ఎప్పటికప్పుడు మేము అప్గ్రేడ్ చేసి చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ సివిఆనంద్ గారు చేసిన, ఇప్పుడు సజ్జనార్ గారు చేసిన, ఆ టీమ్స్ కష్టపడినా లేదా స్పెసిఫిక్ టార్గెట్ దొరికింది కాబట్టి చేయగలిగాం. ఇది ఇంకా ఇంకా రెండు మూడు సైట్లు ఉన్నాయి, పేర్లు చెప్తాను. ఇంత పొద్దు కూడా సార్తో చెప్పడం జరిగింది. It's an ongoing process. ఐబొమ్మ అనేది ఒకటి దొరికింది ఇప్పుడు. It's a lesson to many of other people who are there out there. There are some more sites. The industry, the total industry is together on this. Department, our department and the police working hand in glove, and this will continue. Thanks అండి.
thank you
One
Sir, one one more.
thank you all.
more sir.
ఇప్పుడు Before we end, Rajamouli గారు ఒక్కటే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, "Nothing is free in this world."
Thank you.
మీరందరూ కూడా please carry this message. For everything there is an hidden cost. So మీరందరూ కూడా మనం ఏదో ఫ్రీ వస్తాం, అంతకుముందు మీకు ఈ మాల్స్ గిల్స్కి వెళ్తే మనకు కూపన్ ఇచ్చేవాళ్ళు. మీరు అక్కడ వస్తే మీరు మీకు గిఫ్ట్ ఇస్తాను, ప్లాట్ ఇస్తానని చెప్పి బాక్స్ ఇచ్చేవాడు. ఎంత? హండ్రెడ్ రూపీస్కి. బట్ మీ డాటా పోయింది ఆ రోజు. అక్కడి నుంచి స్టార్ట్ అయిన డాటా థెఫ్ట్ ఈ రోజు డిజిటల్ వరల్డ్కి వచ్చేసింది. Nothing is free. So మీరందరూ కూడా జాగ్రత్తగా మీ డాటాని షేర్ చేసుకోండి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతున్నాను. Thank you all.
Dil Raju గారు, మీ తరపు నుంచి సైబర్ క్రైమ్ మీద ఒక సినిమా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. ఐ బొమ్మ అరెస్ట్ అయిన విధానం మీద ఒక సినిమా కావాలి సార్ మాకు. మీరే ప్రొడ్యూస్ చేయాలి.
సార్, టికెట్ రేట్స్ తగ్గిస్తే పైరసీ చూడం కదా అని చెప్పి చాలా మంది సోషల్ మీడియాలో అడుగుతున్నారు సార్.
సినిమా ఇండస్ట్రీని ఒక భూతంలాగా పట్టి పీడించిన ఐబొమ్మ నిర్వాహకుడి అరెస్ట్ తో ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం కూడా ఊపిరి పీల్చుకుంది. అండ్ ఐబొమ్మ ఆట కట్టించడంలో పోలీసుల పాత్ర చాలా కీలకమంటూ వాళ్ళకి ధన్యవాదాలు చెప్తోంది ఫిల్మ్ ఇండస్ట్రీ.